దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
క్రీస్తు ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనంలో క్రైస్తవ జీవిత ఎదుగుదలకు ఉపయోగపడే మూడు విధానాల గురించి యేసు ప్రభువుల వారు మనకు బోధిస్తూ ఉన్నారు. మొట్టమొదటి విధానము దాన ధర్మాలు. దానము చేయడం అనేది మంచిదే. అయితే మనము దాన ధర్మాలు చేసేటప్పుడు ప్రజల పొగడ్తల కోసం కానీ, వీధులలో డాంబికులు చేసినట్లు కానీ మన దాన ధర్మాలు మనం చేయకూడదు. మొదటి శతాబ్దంలో యూదులు సినగోగుల దగ్గర, ఆ దేవాలయాల దగ్గర ఉంటూ వారిని ప్రజలు పొగడాలని వారి దాన ధర్మాలు ప్రజల ఎదుట వారు చేస్తూ మేళ తాళాలతో వారి దానాలను వారు చేసేవారు. కానీ ప్రభువు చెబుతూ ఉన్నాడు, మనము దాన ధర్మాలు చేసేటప్పుడు నీ కుడి చేతితో నువ్వు చేసే ఈ దాన ధర్మాలు నీ ఎడమ చేతికి కూడా కనపడకుండా రహస్యముగా చేయము అని ప్రభువు కోరుతున్నాడు. రహస్య కార్యాలను గుర్తించే యేసు ప్రభు నీకు తగిన ఆశీర్వాదాలు ఇస్తారని నేడు మనము తెలుసుకోవాలి. రెండవదిగా ప్రార్థనా జీవితం. ప్రార్థన అన్నది దేవునితో మనము సహవాసం, సంభాషించడం, దేవుని సన్నిధిలో సమయం గడపట్టే ప్రార్థన. సర్వేంద్రియాలను సర్వేశ్వరుని వైపు మరల్చి ఏకాగ్రతతో దేవుని యందు లీనమై దైవానుభూతి పొందడమే శ్రేష్టమైన ప్రార్థన అవుతుంది. ప్రార్థన ఎలా ఉండాలి అంటే, మొట్టమొదటిగా మనము ప్రార్థన చేసేటప్పుడు యేసు నామములో మనము ప్రార్థన చేయాలి. యోహాను శుభవార్త 14వ అధ్యాయం 14వ వచనంలో, మీరు నా పేరిట ఏమి అడిగినను దానిని నేను చేసేదనని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. రెండవదిగా విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి. మత్తయి శుభవార్త 21వ అధ్యాయం 22వ వచనంలో, మీకు విశ్వాసం ఉన్న ఎడల మీరు ప్రార్థనలో ఏమి అడిగినను దాన్ని పొందుదురని వాక్యం సెలవిస్తుంది. మూడవదిగా వినయంతో మనం ప్రార్థన చేయాలి. వినయంతో మనము ప్రార్థన చేయాలి. రాజుల దినచర్య గ్రంథము 7వ అధ్యాయం 14, 15 వచనాలలో మనము చదువుకోవచ్చు.
నాలుగవది, ఆయన చిత్త ప్రకారం మనం ప్రార్థన చేయాలి. యోహాను రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయం 14వ వచనములో ఆయన చిత్తానుసారముగా ఆయనను మనము ఏదేని కోరినచో ఆయన తప్పక వినునని మనకు ఆయన యందు నమ్మకము కలదు. ఐదవదిగా కృతజ్ఞతా భావంతో మనము ప్రార్థన చేయాలి. ఫిలిప్పీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 6వ వచనం, దేనిని గురించి విచారింపకుడు, మీకు ఏమి అవసరమో వాని కొరకు మీ ప్రార్థనలు దేవునికి అర్పింపుడు. ఆ విధముగా అర్థించినప్పుడు కృతజ్ఞతాపూర్వకమైన హృదయముతో ప్రార్థింపుడు అని మనము తెలుసుకోవాలి. ఆరవదిగా మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. మత్తయి శుభవార్త 26వ అధ్యాయం 41వ వచనంలో మీరు శోధనలకు గురి కాకుండా ఉండుటకు మేలుకొని ప్రార్థింపుడు. ఏడవదిగా ఏకభావముతో ప్రార్థన చేయాలి. భూలోకంలో మీలో ఇద్దరు ఏక మనుష్కులై ఏమి అడిగినను పరలోకమందున్న నా తండ్రి వారికి దానిని వసగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యేసు ప్రభువుల వారు చెబుతూ ఉన్నారు. ప్రార్థన వలన కలిగే ఆశీర్వాదాలను ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా పాప క్షమాపణ దొరుకుతుంది మనం ప్రార్థన చేసినప్పుడు. కీర్తనలు 32వ అధ్యాయం 5వ వచనములో మనం చూడవచ్చు. రెండవది, మన సమస్యల నుంచి మనం బయటికి రాగలము. కీర్తనలు 34వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తాం. మూడవదిగా వ్యక్తిగత స్వస్థత అనేది మనకు కలుగుతుంది. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనములో మనం చూడవచ్చు. నాలుగవది, దేవుని వాక్యం అనేది ప్రత్యక్షత జరుగుతుంది. ఎఫెసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయం 17వ వచనములో మనం చూడవచ్చు. మనం ప్రార్థన చేసినప్పుడు మంచి బహుమానాలు మనం పొందగలము. మత్తయి శుభవార్త 7వ అధ్యాయం 11వ వచనములో మనము వాక్యాన్ని చూడగలము. ఎనిమిదవది, ఆత్మలను మనం సంపాదించుకోగలం. మనం ప్రార్థన చేసినప్పుడు, ఆత్మల కోసం ప్రార్థన చేసినప్పుడు మరి మనము ఆత్మలను సంపాదించుకోగలము. తొమ్మిదవది, ప్రశాంతమైన జీవితం మనకు వస్తుంది. మనం ప్రార్థన చేసినప్పుడు ప్రశాంతమైన ఆ జీవితం అనేది దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. 1వ తిమోతి 2వ అధ్యాయం 1, 2 వచనాల్లో మనం చూడవచ్చు. ఇవన్నీ కూడా మనము ప్రార్థనలు చేసినప్పుడు ప్రజల పొగడ్తల కోసం డాంబికుల వలె చేసినట్లు చేయకూడదు. రహస్య కార్యములు గుర్తించి దేవునికి నీ హృదయాన్ని సమర్పించి దేవుని నువ్వు ఆయనను ప్రార్థనలో ఏకీభావం జరగాలి. అప్పుడు దేవుడు నీకు తగిన బహుమానాలను దేవుడిస్తాడు, తగిన ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇస్తాడు అని ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకోవాలి. మూడవ విధానం ఉపవాసం. ఉప అనగా సమీపము, వాసము అనగా ఉండుట.
శారీరక కోరికలను నియంత్రించుకొని భగవంతునికి సమీపముగా ఉండడమే ఉపవాసం యొక్క ప్రధాన ఉద్దేశం. అనగా ఉపవాసం నిష్ఠతోనూ నిబంధనతోనూ కూడిన దీక్షతోనూ చేయవలెను. ఉపవాసం ఎందుకు చేయాలని మనం ధ్యానం చేస్తే ఇది దేవుని ఆజ్ఞగా మనం చూడవచ్చు. యోవేలు 2వ అధ్యాయం 12వ వచనం, మీరు ఉపవాసం ఉండి తిరిగి నా యొద్దకు రండు అని ప్రభువు కోరుతూ ఉన్నాడు. రెండవదిగా ఈ ఉపవాసం అనేది దేవుడు ఎంచుకున్నాడు. దేవుడు ఎంచుకున్న ఉపవాసం ఈ విధముగా ఉంటుంది. యెషయా ప్రవక్త గ్రంథం 58వ అధ్యాయం 6 నుంచి 8 వచనాలు మనం ధ్యానం చేస్తే, మీరు అన్యాయపు బంధములను విప్పుడు, ఇతరుల మెడ మీద కెత్తిన కాడిని తొలగింపుడు, పీడితులను విడిపింపుము, వారిని ఎట్టి బాధలకు గురి చేయకుడు, మీ భోజనము ఆకలి గునిన వారికి వడ్డింపుడు, ఇల్లు వాకిలి లేని వారికి ఆశ్రయము, బట్టలు లేని వారికి దుస్తులిండు, మీ బంధువులకు సహాయము నిరాకరింపకుడు. అప్పుడు నా కృప ప్రాతకాలమున సూర్యుని వలె మీపై ప్రకాశించును, మీ గాయములు మానును, మీ పుణ్యము మీకు ముందుగా నడుచును అని ప్రభువు సెలవిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఉపవాసం చేసేటప్పుడు ఉపవాసంలో కొన్ని రకాలను మనం చూద్దాం. సంపూర్ణ ఉపవాసం. ఉపవాసం అనగా తినడము తాగడం అనేది ఇక్కడ.